Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS CHANNEL. ఈ ఛానల్లో కేవలం డాడీ గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు డాడీ గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, మరింత ఉత్సాహాన్ని పెంచండి.
Good morning good morning daddies and kings kings. నేను అందరినీ డాడీస్ అని అలవాటు అయింది కాబట్టి దాంతో పిలుస్తున్నాను. అయితే ఇప్పుడు ముఖ్యంగా మూడు విషయాలు మాట్లాడుకోవాలి మనం. ఒకటి, మనం కివోలో సీఈఓస్గా ఎవరైతే ఉన్నారో అప్పుడు వాళ్ళు గట్టిగా అహర్నిశలు కష్టపడ్డారు. వాళ్ళు సొంత క్యాష్ పెట్టనియండి, టీం ద్వారా కానివ్వండి, ఫీల్డ్లోకి వెళ్తానియండి, వాళ్ళు కంపెనీ ఇచ్చిన టార్గెట్ని పూర్తి చేశారు అప్పట్లో. నేను అలా సీఈఓగా ఉన్న వాళ్ళకి ఇలా హౌస్కి ఇస్తానని చెప్పాను. ఎందుకు గుర్తుపెట్టుకోండి, ఎందుకు అంటే ఫర్దర్గా కిబోలో ఉన్నటువంటి ఫ్యామిలీస్కి, I mean ఈ కిబో కమ్యూనిటీకి వాళ్ళ తాలూకు సేవలను అందించాలని, అందిస్తారని, అందించాలని, అందిస్తారని, అందించాలని నేను ఆ ఫెసిలిటీ ఇద్దామని చెప్పేసి ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చాను. తదనంతరం మన కంపెనీ తాలూకా రన్నింగ్లో కొంత గ్యాప్ రావడం వల్ల సో సంథింగ్ వేరే కంపెనీల గురించి వెళ్ళొచ్చు, వెళ్ళకపోయి ఉండొచ్చు, వెళ్ళకుండా ఇదే పని మీద ఉండిపోయిన వాళ్ళు కూడా చాలామంది సీఈఓలు నాకు తెలుసు. అయితే ఇప్పుడు మళ్ళీ మనం ఇంతకు మించిన, అంతకు ముందు ఉన్నటువంటి గమ్యానికి మించిన గమ్యాన్ని ఎంచుకొని డే అండ్ నైట్ కష్టపడి ఇచ్చిన మాట కోసం నేను, నాతో పాటు మీరు పనిచేస్తున్నారు. ఇప్పుడు అప్పుడు సీఈఓగా ఎవరైతే ఎంపిక కాబడ్డారో వాళ్ళకి మనం హౌస్ ఫండ్, హోమ్ ఫండ్ ఇవ్వాలి.
దానికి సంబంధించి ఈరోజు నైటు ఆ హోమ్ ఫండ్ వారి వారి అకౌంట్స్లో పడిపోద్ది. అలాగే ఫైవ్ మ్యాట్రిక్స్ చేసినందుకు కూడా నేను అది కూడా నేను త్వరలో పంపించేస్తున్నాను. అయితే ఈ ఫండ్ మాత్రం ఖచ్చితంగా మన కిబోలో ఉన్న ఫ్యామిలీస్కి మీ తాలూకు సేవలను అందించాలనే ఉద్దేశంతో, అందిస్తారనేటువంటి ఉద్దేశంతో, అందించాలి అనేటువంటి కండిషన్ తోటి నేను మీకు పండి పంపిస్తున్నాను. ఎందుకంటే కేవలం ఒక వెయ్యి కూపన్స్ కొనుక్కొని వచ్చి ఓకే అయిపోయిన వెంటనే తర్వాత మీరు ఏం చేయాలో చెప్తానని చెప్పాను, అది ఇప్పుడు చెప్తున్నాను. పాతిక లక్షల రూపాయల ఫండు అంటే కాయిన్స్ రూపంలోనూ BCT COINS రూపంలోనూ వస్తుంది మీకు. BCT COINS రూపంలోనూ వస్తుంది, వచ్చేస్తుంది నైట్కి. ఇప్పుడు మనం ఇదంతా డిసెంబర్ వరకు వర్క్ చేస్తాం, తదనంతరం చేస్తాం. ఆ వర్క్ని మీరు కంటిన్యూ చేస్తున్న వాళ్ళందరూ అది విత్డ్రా చేసుకోవచ్చు, అది విత్డ్రా చేసుకోవచ్చు వాళ్ళంతా. కాబట్టి ఆ ఫండ్ పంపించేస్తున్నాను. ఓకే డాడీస్, ఎందుకంటే మీరు వెయ్యి కూపన్స్ లేదా పదహారు వందలు అంటే పదిహేను వందల ఎనభై నాలుగు కూపన్ చేసి విన్ అయ్యారు. ఆ ఆ మొత్తం ఎవరైతే ఉన్నారో ఆ పదహారు వందల మంది ఆ కింద ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ మీ సర్వీస్ ఇవ్వాలని ఇస్తారని పంపించినవి అవి. అంతేగాని ఆ కూపన్స్ అన్నీ నా మనం ఓకే చేసేసుకొని ఈ ఫండ్ తీసుకోవడానికి అయితే ఇది కంపెనీకి నష్టం. మీరు సర్వీస్ ఇవ్వాలి. ఇప్పుడు కంపెనీకి ఏ విధమైన సర్వీస్ ఉంది, ఆ సర్వీసులు మీకు తెలుసు. మెర్జ్ అయితే మెర్జ్ చేయించడం, లేకపోతే క్యూలైఫ్లో కాయిన్స్ పంపించడం, డీ కాయిన్కి ఆ మెయిల్ పెట్టించడం, ఇవన్నీ ఏవైతే కంపెనీ పనులు మనకి ఒక చక్కటి బాధ్యతలు ఇస్తుందో ఆ బాధ్యతను నెరవేర్చడం మాత్రమే. పెద్ద ఇదేమి కష్టపడాల్సిన, అప్పుడంత కష్టపడాల్సిన పని లేదు. చేసిన దానికి వాళ్ళకి కావలసినట్టుగా ఆ వర్క్ చేసి పెట్టడం, నేను చెప్పేటట్టు చేసినట్టు చెప్పడం అంతే. అవి నైట్ పడిపోతున్నాయి చూసుకోండి. చాలామంది లైన్లో ఉన్నారు, చేసుకుంటున్నారు. చేయలేని వాళ్ళు కూడా త్వరలో వచ్చి మీ మీ కింద ఉన్నటువంటి కిబో ఫ్యామిలీస్ అందరికీ మీరు మంచి సర్వీస్ ఇస్తారని ఆశిస్తున్నాను. నా బాధ్యతగా పంపించాను, మీ బాధ్యతగా వాళ్ళకి సేవను అందించండి. ఇది ఇది మీరు డ్రా చేసుకోవచ్చు, ఎలాగా డీ కాయిన్ రూపంలో చేసుకోవచ్చు, లేదా అమ్మేసుకోవచ్చు. ఇవి అది నేను చెప్పినప్పుడు మీరు వెళ్ళిపోతుంది.
MERGE ఆప్షన్లో మెయిల్కి ఓటీపీలు రాలేదు మధ్యాహ్నం నుంచి. ఆ ఓటీపీకి సంబంధించిన రీఛార్జ్ అయిపోయింది, నేను చూడలేదు. ఈరోజు సెలవు కావడం వల్ల వాళ్ళు వెంటనే దొరకలేదు. ఇప్పుడు అది చేయించాను, చూసుకోండి. రేపు ఫస్ట్ వరకు ఎవరైతే డబ్బులు అకౌంట్కి ఇచ్చేసానని అన్నారో వాళ్ళందరూ మెర్జ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అవుతుంది, మెర్జ్ అవుతుంది, ఇప్పుడు చేసుకోండి. అలాగే మెయిల్ ఓటీపీతో పాటుగా ఫోన్ నెంబర్కి ఓటీపీ కూడా ఫస్ట్ నుంచి ఇచ్చేస్తాను, మెర్జ్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఆల్రెడీ కిబో అకౌంట్ నుంచి క్యూలైఫ్లోకి పంపించిన అకౌంట్తో మ మళ్ళీ ఇంకొకసారి వెళ్ళడు, కానీ దానికి మెర్జ్ చేసుకుంటే పంపించుకునే ఆప్షన్ ఇస్తాను. దానికి మెర్జ్ చేసుకుంటే పంపించే ఆప్షన్ ఇచ్చేస్తాను, అది కూడా మీరు చేసుకోవచ్చు.
సో ఫ్రెండ్స్, ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్క్రిప్షన్ లో నా రిఫరల్ లింక్ ఇవ్వబడుతుంది. కావాల్సిన వాళ్ళు కాపీ పేస్ట్ చేసుకుని దీంట్లో రిజిస్టర్ అవ్వండి. ఒకవేళ రిజిస్ట్రేషన్ లో మీకు ఏమైనా కన్ఫ్యూజన్స్ ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ కూడా నా ఛానల్లో ఇవ్వబడుతుంది. Please subscribe my SHA'S Q LIFE business channel. Thank you for watching my video and subscribe my channel for more information about Q Life and Q Exchange. ఎవరికన్నా డీమెర్జ్ కూపన్స్ కావాలన్నా నాకు సంప్రదించండి. అలాగే క్యూ లైఫ్ రిజిస్టర్ కోసం కానీ లేదా యాక్టివేషన్ కోసం కానీ కింద మీకు కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్ కి కాల్ చేయండి. Thank you one and all. Okay, thank you for watching my video one and all. Please subscribe my channel once again. Thank you very much.